హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి శనగపప్పు కోడిగుడ్లు ఇగురండి. కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నా. ముందుగా అండి గుడ్లు శుభ్రంగా బాయిల్ చేసుకున్నాను, ఒలుచుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే నాలుగు ఆనియన్ అండి, నాలుగు పచ్చిమిర్చి కోసుకుని పక్కన పెట్టుకున్నా. శనగపప్పు అండి ఉడకబెట్టుకుందాం. శనగపప్పు అండి ఉడకబెట్టుకుంటున్నాను. ముందుగా ఉడకబెట్టేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోద్దండి. ఉన్న కూరలో ఉడుకుద్ది. ఇప్పుడు కూర చేసుకుందామండి. చక్కగా బాండీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఈ కూరకు సరిపడగా. శనగపప్పు ఇగురు అంటాం కానీ చాలా బాగుంటుందండి. ఈ గుడ్లు వేసిన రొయ్యలు వేసిన కాంబినేషన్ బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. గుడ్లలో చక్క మంచి కలర్ వస్తుంది. కాగిపోయిందండి ఆయిల్. ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు గుడ్లు వేసుకుందామండి. చూసారా, మంచి కలర్ వస్తుంది. వేగిపోయినాయండి. గుడ్లను తీసేసుకుందాం. ఒకటి ఒకటి తీసేసుకుందాం. గుడ్లు తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసి వేపేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. వేగుతున్నప్పుడు స్పూన్గా అల్లం వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోద్ది. పచ్చివాసన పోయేలోపు, ఉల్లిపాయలు వేగేలోపు ఒకసారి కలిపేసుకున్నామంటే ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీనికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. అలాగే ఈ కూరకు సరిపడగా కారం అండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకే పచ్చిమిరపకాయల ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఈ కూరకి. చక్కగా శనగపప్పు ఉడికిపోయింది. శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ ఉడకబెట్టేసాం కాబట్టి లేకపోతే ఉల్లిపాయలతో వేపేసుకోవచ్చు.
ఒకసారి మిక్స్ చేసుకుందామండి. పప్పు కూడా వేగితే బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కోడిగుడ్లు కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడండి కొద్దిగా మసాలా పొడి దీని కూరకు సరిపడగా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇలా సిమ్ముల్లో పెట్టేసుకున్నా బాగుంటుంది, వాటర్ పొయ్యక్కర్లేకుండా. నేను కొద్దిగా పోసుకుంటానండి, మసాలాలు అన్నీ పట్టాలి కదా, ఎక్కువ కాదు. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఆ ఫ్లేవర్లన్నీ పప్పు లాక్కుంటుంది శనగపప్పు. సిమ్మిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుందాం. కూర అయిపోయిందండి. ఒక రబ్బ కరివేపాకు వేసుకున్నాం, తిప్పుకున్నామండి. సిమ్మిల్లో పెడితే చక్కగా మసాలా ఉప్పు కారం అన్నీ పట్టుద్ది శనగపప్పు.
మరింత ఫ్లేవర్ని పెంచాలంటే ఈ చికెన్ మసాలా వేసుకుందాం.
ఈ కర్రీలో కొద్దిగా ఎక్కువ వద్దు, బాగుంటుందండి చికెన్ మసాలా. ఎప్పుడప్పుడు కొద్దిగా అలా లైట్గా వేస్తూ ఉంటాను ఏ కూరలో అన్నా. అయిపోయిందండి కూర, బౌల్లో తీసేసుకుందాం.
మన టేస్టీ టేస్టీ శనగపప్పు కోడిగుడ్ల కూర రెడీ అయిపోయిందండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.